అదిగో మావాడైతే లాగుతున్నాడు ఇప్పుడు. లే, లే. ఎత్తు. ఎత్తు, లే, బేగి. చూడండి, ఇదిగో. ఇదిగో.
చారి కొట్టుకి.
చూడండి ఫ్రెండ్స్, ఒకే దెబ్బకి రెండు పిట్టలు అంటే ఇదేనేమో ఇదో. దర్ర, దర్ర, దర్ర. పట్టు, బేగి పట్టు గురు. ఇదిగో చూడండి, ఒకేసారికి అయితే మూడు అయితే వచ్చాయన్నమాట. ఇదిగో ఇక్కడైతే ఒకటైతే తొక్కేసి ఉన్నాను, ఇక్కడ ఒకటి, ఇదిగో ఒకటైతే విరిచేస్తున్నాము. ఇదిగో. చూడండి, ఇదిగో మావాడైతే విరుస్తున్నాడు గెమ్ములు అయితే. ఇదిగో. మూడు ఒకేసారి వచ్చాయి కాబట్టి ఇదిగో మా ఎర అయితే కొద్దిగా అయితే ఇది అయిపోయింది అనమాట. అందుకే మావాడైతే కడుతున్నాడు. ఎర అంటే ఇది వచ్చేసినేమో ఈ కోడి పొట్టు ఉంటుంది కదా ఫ్రెండ్స్, కోడి పేగులు. అది వచ్చేసి అయితే నిన్న అయితే ఇక్కడైతే ఎవరో పట్టేసి అయితే వదిలేసి ఉండారు అనమాట. ఈ రోజు అయితే మేమైతే వేస్తున్నాము. వాసనకేమో అలా వచ్చేస్తున్నాయి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈరోజు వేట అయితే చాలా అద్భుతంగా జరుగుతుంది అనమాట. మేమైతే ఇప్పుడే వచ్చాము. ఇదిగో ఇక్కడైతే మేమైతే పట్టుకున్న పీతలు అయితే ఉన్నాయి. ఇదిగో కవర్లు అయితే వేసేసుకున్నాము. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడైతే లాగుతుంది, నేనైతే తీస్తాను ఇప్పుడు. చాలా బరువుగా ఉంది.
మాడు, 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 మాడు సార్.
ఫ్రెండ్స్, పోతుండింది, మేమైతే పట్టుకున్నాం. ఇదిగో. ఏ రాజా, రాజా. మేము పట్టిన పీతల కన్నా ఇదే పెద్ద పీత అనమాట. ఇదిగో చూడండి ఎంత పెద్దగా ఉందో. జస్ట్ మిస్ వెళ్ళిపోయేది. చూడండి ఇదిగో. మేమైతే పీతలు పడుతుంటే అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇదిగో గొడుగు అయితే వేసుకుని ఉన్నాము. చూడండి ఇదిగో చుట్టుపక్కల అయితే వర్షం అయితే ఏ విధంగా వస్తుందో. అదిగో మేమైతే ఇక్కడైతే నిలబడిపోయామన్నమాట గడ్డ దగ్గర అయితే. వర్షం పడుతుంది కదా అందుకనేసి. మా దగ్గర అయితే పీతలు అయితే రావడం అయితే ఆగట్లేదు అనమాట. ఇదిగో.
ఇది కదా. చాలా పెద్ద పెద్ద పీతలు అయితే వస్తున్నాయి ఇదిగో.
చూడండి ఫ్రెండ్స్, ఇదే పీత అన్నమాట అది.
మేమైతే వేసిన ప్రతిసారి అయితే ఒకటి లేదా కొన్నిసార్లు అయితే రెండేసి మూడేసి కూడా వచ్చేస్తున్నాయి అనమాట. ఈ రోజు అయితే అదృష్టం చాలా ఎక్కువగా ఉంది అనుకుంటా, మాకు రాసి పెట్టి ఉందేమో ఈరోజు. చూడండి ఇదిగో పెద్ద పెద్ద పీతలు అయితే వస్తున్నాయి. ఇదిగో.
ఫ్రెండ్స్ చూసుకోండి, పీత అయితే ఇలా పట్టుకొనే ఉంది, ఇది వదలట్లేదు అనమాట. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఏ విధంగా చిక్కిందో.